ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? 8/12/2019 నుంచి 14/12/2019 వరకు ఉండి ఈ వారం రాశి ఫలాలు ఎలా ఉన్నాయి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా మేషరాశి. మేషరాశి వారికి ఈ వారం ఒత్తిడి, శ్రమ అధికం, వ్యవహార అనుకూలత అంతంత మాత్రంగానే ఉన్నాయి. మీ సమర్థతపై నమ్మకం పెంచుకోవాలి మీరు. అలాగే ఏదైనా పని కానీ లేదంటే బాధ్యత కానీ స్వయంగా చూసుకుంటే చాలా మంచిది. అలాగే ప్రయత్నాలు ఏది కూడా ఎప్పుడూ కూడా విరమించుకోవద్దు. పనులు ముందుకు వెళ్ళాలంటే మీరు చాలా కష్టపడాల్సిన సమయం ఇది. అలాగే ఖర్చులు విపరీతంగా ఉన్నాయి. సాయం చేసేందుకు మిత్రులే వెనుకాడుతూ ఉంటారు. అవసరాలు అతి కష్టం మీద నెరవేరుతాయి. ఇతరుల విషయాల్లో జోక్యం చేసుకోకపోవడం చాలా మంచిది. ఒక సమాచారం మిమ్మల్ని ఆలోచింపజేస్తుంది. ఆరోగ్యం పట్ల శ్రద్ధ అనేది చాలా అవసరం. మీ శ్రీమతి వైఖరిలో అసహనం కలిగిస్తుంది. ఇక ఆధిక్యత ప్రదర్శించవద్దు. ఆత్మీయుల కలయికతో కుదుట పడతారు. నోటీసులు అందుకుంటారు. వ్యాపారాలు సామాన్యంగా ఉంటాయి. సరుకు నిల్వలో జాగ్రత్తగా ఉండాలి. ఉద్యోగస్తులకు ఒత్తిడి, పనిభారం, అధికారులకు ధన ప్రలోభం అనేది ఇవ్వకపోవడం చాలా మంచిది. అలాగే ఈ వారంలో మీరు ముఖ్యులకు వీడ్కోలు పలికే సూచనలు కనిపిస్తున్నాయి. వివాదాలు చాలా ముదిరిపోయే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే అవి పెద్దగా అయ్యే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఇక వృషభ రాశి, ఆర్థిక స్థితి సామాన్యంగా ఉంది. పెద్ద ఖర్చు తగిలే ఆస్కారాలు కూడా ఎక్కువగా ఉన్నాయి. ఎవరిని కూడా సహాయాన్ని ఆశించవద్దు. సోమ మంగళ వారాల్లో నగదు డ్రా చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. అవకాశాలు అనేవి కలిసి రావు. ప్రతి చిన్న విషయం ఆందోళన కలిగిస్తుంది మిమ్మల్ని. మనోధైర్యంతో ముందుకు వెళితే చాలా మంచిది. మీ ఆత్మాభిమానం కాపాడుకోవడం ప్రధానంగా ఉంది. కొత్త పనులకు శ్రీకారం చుడతారు మీరు. ఇక ముఖ్యుల కలయిక ఎప్పుడూ కూడా మీకు వీలు పడదు. ఆధ్యాత్మిక పట్ల మీకు భక్తి పెరుగుతుంది. అలవాట్లు మార్చుకుంటూ ఉంటారు. ఇక వ్యవహారాల్లో మీరు మెలకువ వహిస్తే చాలా మంచిది. అనాలోచిత నిర్ణయాలు తీసుకోవద్దు. పెద్దల మాటను శిరసా వహిస్తే మంచిది. ఆందోళన కలిగించిన సమస్య సద్దుమణుగుతుంది. నిరుద్యోగులకు ఓర్పు చాలా ప్రధానంగా ఉంది. ఇక ఉద్యోగస్తులకు కొత్త సమస్యలు ఎదురవుతాయి. వ్యాపార అభివృద్ధికి మరింత శ్రమిస్తే చాలా మంచిది. అలాగే వేడుకలకు హాజరవుతారు. ఇక చెడు వ్యసనాలకు దూరంగా ఉంటే చాలా మంచిది. ఇక mithuna rasi, ఆదాయం ఖర్చులకు పొంతన ఉండదు. దుబారా ఖర్చులు విపరీతంగా ఉన్నాయి. మీ శ్రీమతి వైఖరిలో మార్పు వస్తుంది. పరిచయాలు బలపడతాయి. వ్యాపకాలు సృష్టించుకోగలుగుతారు. కృషి ఫలించకున్న ప్రయత్నం అనేది తృప్తి కలిగిస్తుంది మీకు. ఆత్మస్థైర్యంతో ముందుకు వెళ్ళాలి. త్వరలో అనుకూల పరిస్థితులు నెలకొనే సూచనలు కనిపిస్తున్నాయి. ఆలోచనలో మార్పు వస్తుంది. దూరపు బంధువుల ఆహ్వానం మీకు ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. పనుల్లో ఒత్తిడి, చికాకులు అధికంగా ఉన్నాయి. సంతాన కదలికలపై దృష్టి పెట్టాలి. సోమ మంగళవారంలో ఎవరిని అతిగా విశ్వసించవద్దు.
ఇక గృహ మార్పు అనివార్యంగా ఉంది. వివాహ ప్రయత్నాలు తీవ్రంగా సాగిస్తారు. దళారులు, ఏజెన్సీలను విశ్వసించకూడదు. ఇక ఉద్యోగుల సమర్థత అధికారులకే లభిస్తుంది. వ్యాపార అభివృద్ధికి పథకాలు రూపొందిస్తారు. చిరు వ్యాపారులకు పురోభివృద్ధి కనిపిస్తుంది. ఇక కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి గృహ మార్పు కలిసి వస్తుంది. అనుకూల పరిస్థితులు నెలకొంటే శుభ కార్యక్రమాల్లో పాల్గొంటారు. బంధువులతో మంచి సంబంధాలు నెలకొంటే సంప్రదింపులకు అనుకూలమైన సమయం. ఇక ఆలోచనలు పలు విధాలుగా ఉంటే బుధ గురువారాల్లో శ్రమ అధికంగా ఉంటుంది. ఫలితం అనేది శూన్యం. ఓర్పుతో ప్రయత్నాలు సాగించాలి. సన్నిహితుల హితవు మంచి ప్రభావం మీకు చూపుతుంది. మానసికంగా కుదుట పడతారు. పనులు అనేవి ముగింపు దశలో కొంచెం గందరగోళంగా సాగుతాయి. ఖర్చులు అదుపులో ఉండవు. అవసరాలు వాయిదా వేసుకుంటారు. ఇక దంపతుల మధ్య అవగాహన లోపం ఉంది. సౌమ్యంగా సమస్యలు పరిష్కరించుకోవాలి. ఆరోగ్యం స్థిరంగా ఉంటుంది. సంతాన విషయంలో శుభ పరిణామాలు ఉన్నాయి. ఇక వ్యాపారాలు సామాన్యంగా ఉన్నాయి. ఉద్యోగస్తులు అధికారులను ప్రసన్నం చేసుకుంటారు. ఇక సింహరాశి. సింహరాశి వారు ఆత్మీయులతో ఉల్లాసంగా గడుపుతారు. గృహం ప్రశాంతంగా ఉంటుంది. నగదు పత్రాలు జాగ్రత్తగా ఉంచుకోవాలి. మీ విషయాల్లో ఇతరుల జోక్యానికి అవకాశాన్ని ఇవ్వకపోవడం చాలా మంచిది. ఇక ధనలాభ సూచనలు కూడా ఉన్నాయి. చాకచక్యంగా వ్యవహరిస్తారు మీరు. అవకాశాలు కలిసి వస్తాయి. శనివారం నాడు పనులు అస్తవ్యస్తంగా మీకు ముందుకు వెళుతూ ఉంటాయి. ఖర్చులు అధికంగా కూడా ఉన్నాయి. సంతృప్తికరంగా ఉన్నాయి. ఇక ఆరోగ్యం పట్ల శ్రద్ధ చాలా అవసరం. దంపతుల మధ్య అన్యోన్యత నెలకొంటుంది. పరిచయాలు ఉన్నతికి దోహదపడతాయి. బాధ్యతగా వ్యవహరిస్తే చాలా మంచిది. వస్త్ర ఫ్యాన్సీ వ్యాపారులకు పురోభివృద్ధి కనిపిస్తుంది. ఇక భాగస్వామిక వ్యాపారాలకు అనుకూలం. ఉద్యోగస్తులకు శుభయోగం, ప్రశంసలు అందుకుంటారు. నిరుద్యోగులకు ఉపాధి అవకాశాలు కలిసి వస్తాయి. ఇక ఆధ్యాత్మిక పెరిగే సూచనలు కనిపిస్తున్నాయి. సేవా సంస్థలకు సాయాన్ని అందిస్తారు. ద్విచక్ర వాహనంపై దూర ప్రయాణం చేయకపోవడం చాలా చాలా మంచిది. ఇక కన్యరాశి. కన్యరాశి వారికి అన్ని రంగాల వారికి యోగదాయకంగా ఉంది. వ్యవహార అనుకూలత ఎక్కువ కనిపిస్తుంది. ధనలాభ సూచనలు ఉన్నాయి. ఖర్చులు సంతృప్తికరంగా ఉన్నాయి. ధనానికి ఇబ్బంది ఉండదు. నిలిచిపోయిన పనులు పూర్తిగా చేయగలుగుతారు. ఇక శుభకార్యాన్ని ఘనంగా చేస్తారు. ఆరోగ్యాన్ని జాగ్రత్తగా ఉంచుకోవాలి. ఆది సోమవారాల్లో అనవసర జోక్యాలు చేసుకోవడం చాలా మంచిది. ఇక దంపతుల మధ్య సఖ్యత అనేది ఎప్పటికీ ఉంటుంది. ఇక ఆత్మీయులకు ముఖ్య సమాచారం అందిస్తారు. పరిచయాలు బలపడతాయి. ఫోన్ సందేశాలను విశ్వసించకూడదు. బాధ్యతలు స్వయంగా చూసుకోవాలి. మీ గౌరవానికి భంగం కలిగే సూచనలు కనిపిస్తున్నాయి. సంతానం భవిష్యత్తుపై మరింత శ్రద్ధ అవసరం. నిర్మాణాలు ఊపందుకుంటాయి. పూర్వ విద్యార్థులను కలుసుకుంటారు. వ్యాపారాలు ఊపందుకుంటే ఆటంకాలను ధీటుగా ఎదుర్కొంటారు. ఉద్యోగస్తులకు శుభయోగంగా ఉంది. నిరుద్యోగులకు ఉపాధి అవకాశాలు కలిసి వస్తాయి. దైవ కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఇక తులారాశి. ఆదాయం సంతృప్తికరంగా ఉంది. రోజువారీ ఖర్చులే ఉన్నాయి. పెట్టుబడులపై దృష్టి పెడతారు. పెద్ద మొత్తం సాయం ఎవరిని అడగవద్దు మీరు. అలాగే సంప్రదింపులు ఒక కొలిక్కి వస్తే మీ ప్రతిపాదనలకు స్పందన లభిస్తుంది. అవకాశాలను అందిపుచ్చుకోగలుగుతారు. మంగళ బుధవారాల్లో ఒక సమాచారం మిమ్మల్ని ఆలోచింపజేస్తుంది. పనులు సకాలంలో పూర్తి కాగలవు. పరిచయాలు ఉన్నతికి తోడ్పడితే పదవుల కోసం ప్రయత్నాలు సాగిస్తారు. ప్రత్యర్థుల వైఖరి గమనించడం చాలా మంచిది. అలాగే తొందరపాటుతనం ఎప్పుడూ కూడా ఉండకూడదు. శుభకార్యానికి హాజరవుతారు. మీ రాక బంధువులను సంతోషపరుస్తుంది. పోగొట్టుకున్న వస్తువులు లభ్యమవుతే అనవసర బాధ్యతలు చేపట్టి ఇబ్బందులు ఎదుర్కొంటారు. గృహ మార్పు అనేది కలిసి వస్తుంది. వ్యాపారాల్లో పురోగ అభివృద్ధి కనిపిస్తుంది. సంస్థల స్థాపనలకు ఇది అనుకూలమైన సమయం. ఉద్యోగ బాధ్యతల్లో మెలకువ వహించాలి. ప్రయాణాల్లో జాగ్రత్తగా ఉండాలి. vruchika రాశి వ్యవహారాల్లో మెలకువ వహించాలి. ఏదైనా మొహమాటాలకు పోకపోవడం చాలా మంచిది. అనుకూలతలు అంతంత మాత్రంగా ఉన్నాయి. ఆర్థికంగా పర్వాలేదనిపిస్తుంది. సకాలంలో చెల్లింపులు జరుపుతారు. ఓర్పుతో శ్రమించినా గాని పనులు మీకు నెరవేరవు. గురు శుక్రవారాల్లో అనుకుని సంఘటనలు ఎదురవుతే సన్నిహితుల సలహా పాటించాలి. దంపతుల మధ్య సఖ్యత నెలకొంటే వివాహ ప్రయత్నాలు తీవ్రంగా సాగిస్తారు. ఏజెన్సీలు, దళారుల పట్ల అప్రమత్తంగా ఉండాలి. బాధ్యతలు అప్పగించవద్దు. ఆరోగ్యం సంతృప్తికరంగా ఉంటుంది. ఇక సంతాన విజయం ఉత్సాహాన్ని ఇస్తుంది. వ్యాపారాలు ఊపందుకుంటే కొనుగోలుదారులను ఆకట్టుకుంటారు. చిరు వ్యాపారులకు ఆశాజనకంగా ఉంది. ఉద్యోగస్తులు అధికారులను ప్రసన్నం చేసుకుంటారు. సేవా సాంకేతిక రంగాల వారికి పురోభివృద్ధి కనిపిస్తుంది. కోర్టు వాయిదాలకు హాజరవుతారు. ఇక ధనుసు రాశి పరిచయాలు, బంధుత్వాలు పెంపొందుతాయి. అనుకున్నది సాధించగలుగుతారు. పదవులు స్వీకరిస్తారు. బాధ్యతలు పెరుగుతాయి. ఇంటా బయట అనుకూలతలు ఉన్నాయి. ఖర్చులు అదుపులో ఉండవు. ప్రతి వ్యవహారం ధనంతో ముడిపడి ఉంటుంది. పనులు మొండిగా పూర్తి చేయడానికి ప్రయత్నిస్తారు. మీ జోక్యం అనివార్యంగా ఉంటుంది. ఆరోగ్యం మందగిస్తుంది. అతిగా ఆలోచించవద్దు. మీ శ్రీమతి వైఖరిలో మార్పు సంభవిస్తుంది. శని ఆదివారాల్లో ముఖ్యుల కలయిక వీలు పడదు. గృహంలో మార్పు చేర్పులకు అనుకూలంగా ఉంది. ఆత్మీయులతో ఉల్లాసంగా గడుపుతారు. ఆధ్యాత్మికత పెరుగుతుంది. సేవా సంస్థలకు సాయాన్ని అందిస్తారు. ఇక వ్యాపారాలు ఊపందుకుంటే ఒడి దుడుకులను ధీటుగా ఎదుర్కొంటారు. సరుకు నిల్వలో జాగ్రత్తగా ఉండాలి. ఉద్యోగస్తులకు ధన ప్రలోభం తగదు. అధికారులకు వీడ్కోలు పలుకుతారు. ఇక మకర రాశి శుభవార్తలు వింటారు. మనసు తేలిక పడుతుంది. సంతాన విషయంలో శుభ పరిణామాలు ఉన్నాయి. ఆరోగ్యం స్థిరంగా ఉంటుంది. ఆహ్వానం అందుకోగలుగుతారు. కొత్త సమస్యలు ఎదురవుతాయి. అప్రమత్తంగా ఉండాలి. సంప్రదింపులు సాగవు. తప్పటడుగు వేస్తారు. పెద్దల సలహా పాటించాలి. ఇక దంపతుల మధ్య దాపరికం తగదు. మంగళ బుధవారాల్లో ఖర్చులు విపరీతంగా ఉంటాయి. అవసరాలు నెరవేరుతాయి. పనుల్లో ఒత్తిడి, శ్రమ అధికం ఉంటుంది. పట్టుదలతో ప్రయత్నాలు సాగించాలి. ఒక సమాచారం ఆలోచింపజేస్తుంది. రసీదులు కానీ పత్రాలు కానీ జాగ్రత్తగా ఉంచుకోవాలి. మీ పథకాలు ఏమంత ఫలితాలను ఇవ్వవు. పట్టుదలతో ఉద్యోగ ప్రయత్నాలు సాగించాలి. చిన్ననాటి పరిచయస్తులను కలుసుకుంటారు. వాహన చోదకులకు దూకుడు అనేది తగదు. అలాగే చెడు సావాసాలు చేయకపోవడం చాలా మంచిది. ఇక కుంభరాశి కొత్త ప్రయత్నాలకు శ్రీకారం చుడతారు. కుటుంబ విషయాలు ఎవరికి చెప్పవద్దు. ఎదుటివారి తీరును గమనించి ముందుకు వెళ్ళాలి. సాధ్యం కాని హామీలు ఎవరికి ఇవ్వవద్దు. ఆర్థిక లావాదేవీలు సంతృప్తినిస్తే ధనలాభ సూచనలు ఉన్నాయి. విలువైన వస్తువులు కొనుగోలు చేస్తారు. ఇక ఆలోచనలు కార్యరూపం దాల్చుతాయి. గృహంలో మార్పులు చేర్పులకు అనుకూలమైన సమయం ఇది.
దంపతుల మధ్య అవగాహన నెలకొంటుంది. వ్యాపకాలు సృష్టించుకుంటారు. పనులు హడావిడిగా ఉంటాయి. ఇక గురు ఆదివారాల్లో పత్రాలు, నగదు జాగ్రత్తగా ఉంచుకోవాలి. ఆధ్యాత్మికత పెరుగుతుంది. దీక్షలు స్వీకరిస్తారు. పరిచయాలు బలపడితే శుభకార్యానికి హాజరవుతారు. ఇక ఉద్యోగస్తుల కార్యక్రమాలు ప్రశాంతంగా ఉన్నాయి. అధికారులకు ఒత్తిడి, పనిభారం ఉంది. వ్యాపారాల్లో పురోభివృద్ధి సాధిస్తారు. పెట్టుబడులకు అనుకూలమైన సమయం. సరుకు నిల్వలో జాగ్రత్తగా ఉండాలి. ఇక meena rasi. ఆందోళన కలిగించిన సమస్య సద్దుమణుగుతుంది. ఉల్లాసంగా గడుపుతారు. కష్టం ఫలిస్తుంది. అవకాశాలు కలిసి వస్తాయి. సభ్యత్వాలు స్వీకరిస్తారు. సాధ్యం కాని హామీలు ఎవరికి ఇవ్వవద్దు. పనులు సకాలంలో పూర్తి చేస్తారు. ఖర్చులు విపరీతంగా ఉన్నాయి. విలాసాలకు ఎక్కువ ఖర్చు చేసే సూచనలు కనిపిస్తున్నాయి. పొదుపు పథకాలపై దృష్టి పెడతారు. ప్రైవేట్ సంస్థల్లో మదుపు తగదు. నగదు, పత్రాలు జాగ్రత్తగా ఉంచుకోవాలి. ఇక బ్యాంకు వివరాలు ఇతరులకు వెల్లడించవద్దు. సంతాన వైఖరి అసహనం కలిగిస్తుంది. మీరు చాలా జాగ్రత్తగా మెలిగితే చాలా మంచిది. ఆధిక్యత ఎవరిపైన ప్రదర్శించవద్దు. నిరుద్యోగులకు ఉద్యోగ యోగం ఉంది. అలాగే ఉద్యోగస్తులు అధికారులను ప్రసన్నం చేసుకోగలుగుతారు. ఇక వ్యాపారం చేసేవారికి వ్యాపారాల్లో చాలా లాభాలు కనిపిస్తున్నాయి. కీలక సమావేశాల్లో పాల్గొనే సూచనలు కూడా కనిపిస్తున్నాయి. సో ఫ్రెండ్స్, ఇవండి ఈ వారం ఉండే అన్ని రాశి ఫలాలు. 8/12/2019 నుంచి 14/12/2019 వరకు ఈ వార ఫలితాలు ఇలా ఉన్నాయి. ఇందులో మీ రాశి ఏదైతే ఉందో మీ గ్రహస్థితిని బట్టి ఒక అంచనా వేసుకోండి. సో ఫ్రెండ్స్, మరి జాగ్రత్తలు అలాగే పరిహారాలు కూడా చేసుకోండి, చాలా మంచిది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching friends.